ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా నార్త్ రాజుపాలెంలో ఇప్పటికే ప్రతి ఇంటికి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ తిరిగి 1కి 4 సార్లు పాంప్లెట్లు ఇచ్చి తెలుగుదేశం పార్టీకి ఈసారి ఓట్లేసి గెలిపిస్తే బాబు ప్రవేశపెట్టినటువంటి సూపర్ 6 పథకాలన్నింటిని కూడా ప్రజల దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ప్రజల్లో చాలా స్పందన ఉంది. ఈరోజు తెలుగుదేశం పార్టీ కోవూరు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థిని శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి కుమార్తె నీలిమారెడ్డి గారు చాలా యాక్టివ్గా నియోజకవర్గం అంతా తిరిగి ప్రచారం చేయడం జరిగింది. అందులో భాగంగానే మా నార్త్ రాజుపాలెం గ్రామానికి ఈరోజు ఇచ్చేసి ఎంతో ఉత్సాహంగా ఆమె ప్రజల ముందుకెళ్ళి బాబు ప్రవేశపెట్టినటువంటి పథకాలని, అలాగే తన తండ్రి గారైనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, అలాగే తన తల్లి గారైనటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని ఒక ఓటు ఎంపీకి, ఒక ఓటు ఎమ్మెల్యే అభ్యర్థికి వేసి గెలిపించి నార్త్ రాజుపాలెం అభివృద్ధికి మేము తోడ్పడతామని చెప్పని ప్రజలందరూ కూడా వివరించడం జరుగుతుంది. ఈరోజు నార్త్ రాజుపాలెం గ్రామ ప్రజలు ఆలోచించి గ్రామంలో ఇప్పటి వరకు అభివృద్ధి జరిగిందంటున్నారు. దానికి మూడింతలు నాలుగింతలు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మేము అభివృద్ధి చేసి చూపిస్తాం. ఈసారి ప్రజలకి ఇంకా తెలుగుదేశం పార్టీని మర్చిపోకుండా నార్త్ రాజుపాలెం గ్రామ ప్రజలకి శాశ్వతంగా రాజుపాలెంలో ఏ ఏ జరగాల అభివృద్ధి కార్యక్రమాలు అవన్నీ కూడా జరిపి చూపిస్తామని చెప్పని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
గ్రామ పంచాయతీలోని మహాలక్ష్మి గుడి వీధి రైటర్ తోపునందు ఈరోజు వేమిరెడ్డి ప్రశాంతి మన కోవూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని వారి కుమార్తె వచ్చారు. చాలా సంతోషం. ఈ రైటర్ తోపులో చాలా మంచిగా ఉంది. మేమందరం ప్రచారం చేసుకుంటే చాలా బాగుంది. చాలా సంతోషం. మంచి ఏరియాకే వచ్చారు. రావడం కూడా ఆ మహాలక్ష్మి ఆశీస్సులతో పూజ చేస్తున్నారు. మంచిగా ఉండాలా, ఈ రాజుపాలెం మంచి మెజార్టీ రావాలని అందరం కలిసి కృషి చేస్తున్నాం. తీసుకొని వస్తున్నాం.
రావడం జరిగిందండి. ఇక్కడ టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు మరియు అభిమానులు అందరం కలిసి డోర్ టు డోర్ ప్రచారం చేస్తున్నాము. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని కోవూరు ఎమ్మెల్యేగా గెలిపించమని మరియు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని నెల్లూరు ఎంపీగా గెలిపించమని ప్రతి ఒక్కరిని కోరుతున్నామండి. ప్రజల్లో స్పందన చాలా బాగుంది. ఈసారి గాలుందిలేమ్మా మనమే గెలిసేదని చెప్తున్నారు. వినడానికి చాలా సంతోషంగా ఉంది.